B C hostel Karimnagar town సంబంధించి ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం? మనం మీ అందరికీ మంచి పౌష్టికాహారం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. మనం thanks చెప్పాలనా వద్దా? మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పండి. మన ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మన కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మన కరీంనగర్ సంబంధించి బీసీ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి. కాబట్టి మీ అందరు కూడా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి, మంచిగా చదువుకోవాలి, మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆరోగ్యంగా ఉండి మీరందరూ కూడా భావి పౌర పౌరులుగా రాబోయే రోజుల్లో మీరు మంచి మంచి పదవులు, మంచి మంచి ఉద్యోగాలు, అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ కూడా కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభిస్తున్న సందర్భంగా మరి ఈ కార్యక్రమంకి అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్ వేణుగోపాల్ గారికి, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ భాగ్యలక్ష్మి గారికి, స్థానిక కార్పొరేటర్ మీ అందరి బాగోగులు మరి గత పది పదిహేను సంవత్సరాలుగా చూస్తుంటూ మీ అందరు మంచిగా ఉన్నారా లేదా, మీకు ఏం వసతులు కల్పి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మీకు అండగా ఉంటున్నటువంటి స్థానిక కార్పొరేటర్ మెండి శ్రీలత చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మా స్టాఫ్ అందరికి కూడా పేరు పేరున అధికారులకు, టీచర్లకు, విద్యార్థినులు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత సంవత్సర కాలంగా రాష్ట్ర ప్రభుత్వం మారింది. మీరు ఈ హాస్టల్లో మీరు చిన్నగా ఉన్నప్పుడు మీరు మీ వీళ్ళ వయసు దాదాపు ఇప్పుడు ఎంత ఉంటుంది? పది సంవత్సరాలు ఉంటుంది కావచ్చు. అంటే ఎనిమిది సంవత్సరాల కింద ఉన్నటువంటి ఛార్జీలే మొన్నటి వరకు ఉన్నాయి. ఈ ఎనిమిది సంవత్సరాలలో అన్ని ధరలు పెరిగినాయి. కాబట్టి ఆ పెరిగిన ధరలలో మీకు పౌష్టికాహారం అందించడం టీచర్లకు, ప్రిన్సిపల్లకు సాధ్యం కాదు. అదేవిధంగా సబ్బులు కావచ్చు, క్రీములు కావచ్చు, ఇంకా మీరు మీరు పూసుకునేటువంటి కాస్మెటిక్స్ అన్నీ కూడా ఛార్జీలు పెరిగినాయి. కాబట్టి అవన్నీ కూడా మీకు మంచి